చూడండి, రెడీ రెడీ అవుతుంది. ఇంకా కంటైనర్ తీసుకుందాం అని అయితే ఫిక్స్ అవుతున్నాము. అంటే మాట అది నడుస్తుంది, డీలింగ్ నడుస్తుంది. డీలింగ్ అయిపోయినాక ఇంకోటి చాయ్ బండి కూడా పెట్టేద్దాం మనం. ఇది
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా.
అయితే అయింది, బిల్ బిల్ కూడా కట్టేసినాము. ఇమ్రాన్ అన్న కూడా చెప్పిన, ఇమ్రాన్ అన్న కూడా వస్తుండు, ఇమ్రాన్ అన్ననే ఓపెనింగ్ చేస్తుండు. అక్కడ Cottage పెట్టే దగ్గర కొంచెం సపోర్ట్ చేయరు చాలు నాకు, అంతకుమించి ఏమొద్దు. మస్తు కష్టపడ్డా, ఎప్పుడు ఎవరిని ఏం అడగాలి. ఇదొక్క ఇదొక్క బిజినెస్ నాకు కొంచెం సపోర్ట్ చేయరు. ఫుల్ బాధ అనిపిస్తుంది కానీ ఎవరికేం చెప్పుకోలేకపోతున్నా. నేను యూట్యూబ్లో కూడా వీడియోస్ చేస్తూనే ఉంటా. నాకు ఇదే అన్నం పెట్టింది. ఇన్ని రోజులు నేను ఏం సంపాదించలే, ఇన్ని రోజులు నేను అసలు ఏమీ పక్కకు కూడా వేయలే. So welcome back to Gangu family. చెప్పినా కదా నేను బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా అని, అట్లా ఏం లేదు, చాలా రోజులు అయింది మనం కూడా ఏదో ఒకటి చేయాలి కదా అన్నట్టున్నా. అసలు ఏం అర్థమైతే లేదు. నాకంటే ఒక అన్న నాకు ఈ స్టార్ట్ చేయించిండు బిజినెస్ అయితే. ఏం లేదు, చెప్పిన కొండపోచమ్మ దగ్గర అయితే మనము Cottage అయితే వేస్తున్నాము. దాని గురించి ఇప్పుడు కంటైనర్ చూడనీకైతే నేను వచ్చిన. అట్లా అని చెప్పి కొంచెం నాకు సపోర్ట్ చేయండి. అంటే మంచిగానే అన్ని ఫెసిలిటీస్ అయితే నేను పెడతా. ఇంకోటి ఏంటంటే మనం Cottage Cottage ఇవి ఉంటాయి కదా, ఇవి చూడనీకైతే మనం వచ్చినాము ఇప్పుడు. అందుకే సెలెక్ట్ చేస్తున్నాం, మన కోసం మంచిగా ఉండాలి కదా, లగ్జరీ లగ్జరీ ఉంటే మనకు కూడా జర మంచిగా మంచిగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే అయ్యో చూడండి, రెడీ రెడీ అవుతుంది. ఇంకా నాకు మంచి కంటైనర్లు ఒక రెండు చూపించినాం అనుకో చాలు.
ఉమ్.
ఏమైందా నాకు అట్లా కూడా ఏం చేస్తున్నావు?
మంచిగా అంటే ఇప్పుడు వర్క్ మొత్తం కాలేదు లోపల. వర్క్ అయినప్పుడు వస్తే బాగుంటుంది.
లోపలని కాదన్న, మనకు రెండు మంచిగా ఉంటే చాలు మాకు.
అక్కడ ఉన్నాయి రెండు ten by twenty, ten by fifteen, ten by twelve ఉంది అక్కడ.
ఎక్కడుంది ఇంకో బ్రాంచ్?
మా ఇంకో బ్రాంచ్ ఉంది అక్కడ.
ఎంత దూరం ఇడికి అన్నా?
వన్ కిలోమీటర్ ఉంది.
ఇంకో బ్రాంచ్ వన్ కిలోమీటర్ అంట.
ట్వెల్వ్ ట్వంటీ ఉంది చూస్తారా? పైన పైన పైన.
ఏడుందన్నా? ఓ ఇదేనా బ్లూ కలర్ది?
ఉమ్, అవును.
బాగానే ఉందన్నా. ఇదేనా?
ఉమ్.
సో ఇప్పుడైతే ఇక్కడ కంటైనర్ కొంచెం వేరేది అది హబ్ ఉందంట ఇంకోటి, అక్కడికైతే పోతున్నాము. ఈడ కొన్ని తక్కువనే అంట కంటైనర్లు, అట్లా అని చెప్పి వేరే దగ్గర చూద్దామన్నా అని అంటుండు. సరే అని చెప్పి నేను కూడా చెప్పిన. ఫస్ట్ అయితే చూస్ చేసుకున్నా మన కార్నర్కు ఉన్నది అది. ఇంకోటి కాకపోతే ఇది ఓకే చేసాము. ఇంకోటి ఏంటంటే అన్న బండి తీసుకొని వస్తుండే, ఇడికని ఇంకా టూ కిలోమీటర్స్ ఉందంట.
ఆడికి పోయి మనం కంటైనర్ అయితే చూసాము. కొంచెం మీరు చేసేది ఏం లేదు, కొంచెం నేను అక్కడ Cottage పెట్టే దగ్గర కొంచెం సపోర్ట్ చేయరు చాలు నాకు, అంతకుమించి ఏమొద్దు. నాకు ఒక అన్న కరెక్ట్ నేను డౌన్ ఇట్లా కింద పడే టైంలో ఒక అన్న అయితే నాకు చేయబట్టి లేపినట్టు అయింది. అన్న పేరు కూడా మీకు రివీల్ చేస్తా తొందరలోనే. ఇంకోటి ఏంటంటే మనం ఈ Cottage పెడుతున్నాము, దీనికి కొంచెం సపోర్ట్ చేసిర్రు అనుకో జరా నాకు అది ఒక్కటి చాలు మీ దగ్గరికి అని. యూట్యూబ్ అయితే నేను మానా, నేను యూట్యూబ్లో కూడా వీడియోస్ చేస్తూనే ఉంటా. నాకు ఇదే అన్నం పెట్టింది. చూడురి, ఇదైతే చూస్తున్నా నేను. బాత్రూమ్ కూడా ఉంది, మంచిగానే ఉంది. అన్న ఎంతమంది ఉండొచ్చు దీనిలో? పదిహేను మందా? ఈ కంటైనర్లో మనకి ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ఉండొచ్చు. అంటే నాలాంటి వాళ్ళు వెయిట్ ఆపితే కొంచెం పక్క కొట్టి ఒక ఇరవై మందినైనా వేయొచ్చు మంచిగా. కొంచెం పక్క ఉంటే ఒక ఇరవై మంది కూడా ఉండొచ్చు ఇలా. ఇంకా కొన్ని కంటైనర్స్ ఉన్నాయి, అవి కూడా యూజ్ అవ్వము. సో మొత్తానికి మొత్తానికి అయితే ఈ కంటైనర్ తీసుకుందాం అని అయితే ఫిక్స్ అవుతున్నాము. అంటే మాట అది నడుస్తుంది, డీలింగ్ నడుస్తుంది. డీలింగ్ అయిపోయినాక ఇంకోటి చాయ్ బండి కూడా పెట్టేద్దాం మనం. ఇది ఇదైతే చాయ్ బండి పెట్టేద్దాము. జరా ఏం లేదు, కొంచెం అర్థం చేసుకోర్రి. లేక లేక ఫస్ట్ టైం అయితే ఒక ఆపర్చునిటీ వచ్చినట్టు అనిపిస్తుంది. దీన్ని నేను సక్సెస్ చేసుకుంటే నా లైఫ్ సెట్ అవుతుంది. ఎన్ని రోజులు నేను ఏం సంపాదించలే, ఎన్ని రోజులు నేను అసలు ఏమీ పక్కకు కూడా వేయలే. మీరు అందరు ఉంటారు. నేనైతే లైఫ్లో ఏం సాధించలే ఇప్పటిదాకా అయితే. ఇప్పుడు ఈ ఒక్క చిన్న దాంతో సాధిద్దాం అనుకుంటున్నా. ఏం లేదు, నాకు మీరు చేయాల్సింది ఏం లేదు, కొంచెం ఈ ఈ వీడియోస్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇట్లాంటి కాటేజ్లు నేను మీరు నాకు సపోర్ట్ చేసి ఇట్లాంటివి మస్తు పెడదామని చెప్పి నేనైతే అనుకుంటున్నా. ఏం లే, దీని పేరు కూడా నేను ఒక టూ డేస్లో రివీల్ చేస్తా Cottage పేరు. అంతే. Cottage అయితే చూసిర్రు కదా, ఇగో ఇట్లుంటుంది, ఈ సైజ్ అవుతుంది. దీంట్లో మనం ఏసీ ఈసీ అన్నీ ఖాళీ, మన ఫ్యామిలీ ఫ్యామిలీస్ ఉండొచ్చు మంచిగా వచ్చి ఏసీ అవన్నీ పెట్టి మంచిగా ఫిట్ చేపించేద్దాం. చూడండి ఎట్లుందో కంటైనర్. లాస్ట్కి దేవుని దయ వల్ల అయితే మనము ఈ కంటైనర్లో ఒక రెండు అయితే తీసుకోతున్నాము. మస్తు కష్టపడ్డా, ఎప్పుడు ఎవరిని ఏం అడగాలి. ఇదొక్క ఇదొక్క బిజినెస్ నాకు కొంచెం సపోర్ట్ చేయరు.
నాకు కన్నా ఈ బిజినెస్ పెట్టిస్తుండు, అన్న పేరు నిలబెడతా, నేను కూడా మంచిగా చూసుకుంటా. ఇక ఎవరికి ఏం చెప్పాలనుకుంటలే, అంతే. కొండపోచమ్మ కాడైతే మనం రిసార్ట్ వేస్తున్నాము, దానికి కొంచెం సపోర్ట్ చేయరు. ఫుల్ బాధ అనిపిస్తుంది కానీ ఎవరికి ఏం చెప్పుకోలేకపోతున్నా. వీడియోలు ఎందుకు చేస్తా అంటే ఇట్లా బిజినెస్ పని మీద అట్లా అని చెప్పి అంతే. వీడియోలు ఇవాళ నుంచి కంటిన్యూ వస్తాయి, కొంచెం సపోర్ట్ చేయరు, అంతకుమించి ఏం లేదు. రెండు కాటేజెస్ రెండు అయితే తీసుకుంటున్నా నేను. రెండు తీసుకొని అక్కడ పెట్టినాక అక్కడ వీడియో అయితే ఫుల్ వీడియో అయితే మీరు అందరు చూడండి, కొంచెం మీ వీడియో షేర్ చేయండి, నాకు అదే చాలు. రైట్, ఉంటా. సో హాయ్ అందరికీ. నేను నెక్స్ట్ డే అయితే ఇప్పుడు ఒక వన్ డే ఆగినాము. అంటే ఏంటంటే కొంచెం మనీ గురించి ఒకరోజు వన్ డే వన్ డే అయితే మొత్తం ఆగి మళ్ళీ అయితే వచ్చేసినాము. మొత్తం మనీ పట్టుకొని వచ్చేసిన. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు మనీ కట్టనీకైతే నేను మళ్ళీ వచ్చిన కంటైనర్ దగ్గరికి. కొంచెం సౌండ్ వస్తుంది, అది ఒక్కటి జర సెట్ చేసుకోర్రి. లోపలైతే నేను పోయి మంచిగా పైసలు అన్నీ కట్టేసి ఇక దేవుని దయ వల్ల అయితే మనం మంచిగా Cottage అయితే పెడుతున్నాము. దాని పేరేందో అవన్నీ నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చెప్తా. పని అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది చూసి కదా. ఇప్పుడైతే మనం మంచిగా రెండు కంటైనర్లు వేసుకొని వెళ్ళిపోదాం ఇడికని. పైకి అయితే పోతున్నా, పోయి మనీ కట్టేసి తీసుకొని వెళ్దాం.
ఒక్కొక్కటి
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా.
సో మొత్తానికి అయితే మనం పైసలు కూడా కట్టేసినాం. ఇవాళ రాత్రి అన్న ఎప్పుడు ఎప్పుడు వరకు పోతుంది?
వన్ వీక్
వన్ వీక్ అంటాడు అన్న మళ్ళా.
వన్ వీక్
టోటల్ చేయాలి కదా నాది వద్దను కదా ఆ క్యాబిన్ పైన కట్ చేయడానికి రాదు, అది ప్లేన్ చేయడానికి కొత్త క్యాబిన్ చేయాలి.
ఇది పైన ఒకటే కదా, కొత్త క్యాబిన్ కాదు, పైన ఒకటే కదా నువ్వు చేసేదన్నావు. పైన ఒకటి చేసి ఇచ్చేస్తాను కదా. ఎంత ఇప్పుడు ఎంత వారం అవుతుందా?
అది కటింగ్ చేస్తే వన్ వీక్లో
సరే నాకు
ఇంకో వన్ వీక్లో అయితే అన్న మంచిగా పంపించేసాడు అన్న. అన్ని తక్కువ అన్న, ఇంకా ఎక్కువ
బిజినెస్ ఉన్నాయి
ఓ తక్కువ చేస్తాడు, ఇంకా ఇంకో యాభై వేలు తక్కువ చేస్తున్నా అన్న
టోటల్ అమౌంట్.
Total amount. అందరు రావాలని చెప్పి కోరుకుంటున్నా. ఇవాళ అయితే ఆ అడ్రస్ ఆ ప్లేస్ అంతా నేను ఇన్స్టాగ్రామ్లో పెడతా. ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ పెట్టేసిన కదా. ఇప్పుడైతే అడ్రస్ ఏంది అవన్నీ అక్కడ పోయినాకనే నేను చూపిస్తా. జర అందరూ జర మంచిగా బుక్ చేసుకొని మంచిగా ఉంటుంది మాకు కూడా, మేము కూడా అన్న ఉంటాం. రైట్ అవ్వమ్మా. సో మొత్తానికి మనం అనుకున్నది అయితే అయింది. బిల్ బిల్ కూడా కట్టేసినాము. మనకి Cottage అయితే ఇవాళ రెడీ అవుతుంది. ఒక వన్ వీక్లో అయితే ఇడికని వచ్చేస్తుంది. మనం అప్పటి వరకు ఆడ పోయి సెటప్ అవన్నీ చేసుకుంటాం. ప్రతి ఒక్కటి కొంచెం ఫాలో కాండి. ఇంకోటి ఏంటంటే కొంచెం సపోర్ట్ చేయండి. ఇమ్రాన్ అన్న కూడా చెప్పిన, ఇమ్రాన్ అన్న కూడా వస్తుండు. ఇమ్రాన్ అన్ననే ఓపెనింగ్ చేస్తుండు.
అంతే. ఇప్పుడైతే మొత్తానికి మనమైతే అక్కడ ఓపెన్ చేస్తున్నాం కొండపోచమ్మ దగ్గర. జాతర అయితే మస్తు ఎంజాయ్ చేద్దాం. మన దగ్గర మంచి మంచి ఫెసిలిటీస్ ఉంటాయి ఆడ. మీరైతే రండి, నేను హంగామా చేపిస్తాను మీ అందరితో. రైటా? Bye bye bye.